రాయలసీమ వరప్రదాయిని హంద్రీనీవా సుజల స్రవంతికి మల్యాల పంపింగ్ స్టేషన్ నుంచి నేడు సీఎం చంద్రబాబు నీళ్లు విడుదల చేయనున్నారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న హంద్రీనీవా సుజల స్రవంతి కాలువ విస్తరణ పనులు కూటమి సర్కారు వచ్చిన ఏడాదిలోనే సాకారమయ్యాయి. కేవలం 100 రోజుల్లోనే తొలిదశ పనులు పూర్తయ్యాయి. దీనివల్ల ప్రాజెక్టు సామర్థ్యం మేరకు పూర్తి స్థాయిలో 40 టీఎంసీలు మళ్లించే ఆస్కారం ఏర్పడింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని మల్యాల ఎత్తిపోతల వద్ద స్విచ్ ఆన్ చేసి 2 మోటార్ల ద్వారా హంద్రీనీవా సుజల స్రవంతికి నీటిని విడుదల చేయనున్నారు. ఢిల్లీ నుంచి మధ్యాహ్నం కర్నూలు విమానాశ్రయానికి చేరుకోనున్న సీఎం అక్కడ్నుంచి హెలికాప్టర్లో నందికొట్కూరు మండలం అల్లూరుకు చేరుకుంటారు. అక్కడ్నుంచి రోడ్డు మార్గంలో మల్యాల చేరుకుని మధ్యాహ్నం కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ తర్వాత ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి నీటిని విడుదల చేస్తారు. మధ్యాహ్నం 2:30 మల్యాల సమీపంలో రైతుల బహిరంగ సభలో పాల్గొంటారు. హంద్రీనీవా సుజల స్రవంతి కాలువ విస్తరణ పనులు 2014 నుంచి 19 మధ్య చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే ప్రారంభమయ్యాయి. తొలిదశ విస్తరణ పనులు ప్రారంభమైనప్పుడు 4,317 కోట్లతో పారణామోదం లభించింది. అప్పట్లోనే 47% పనులు పూర్తి చేశారు. గత వైసీపీ సర్కార్ హయాంలో పనులు మూలన పడ్డంతో ప్రతిపాదనలు మారాయి. కూటమి సర్కార్ వచ్చిన తర్వాత తొలి దశలో మిగిలిన పనులకు 696 కోట్లు మంజూరు చేసింది. ఈ ఏడాది ఏప్రిల్లో పనులు ప్రారంభించారు. సీఎం తరచూ సమీక్షలు, పర్యవేక్షణతో పనుల్ని పరుగులు పెట్టించారు. కాలువ ప్రవాహానికి ఇబ్బంది లేనంత మేరకు తొలి దశలోని 2 ప్యాకేజీల్లో 8 లక్షల క్యూబిక్ మీటర్ల మేర పని కాలువలకు నీళ్లు వదిలిన తర్వాత పూర్తి చేయనున్నారు. ప్రస్తుతం మల్యాల పంపింగ్ స్టేషన్ నుంచి 216 కిలోమీటర్ల దూరంలో ఉన్న జీడిపల్లి వరకు కాలువను వెడల్పు చేయడంతో 3,850 క్యూసెక్కుల మేర నీటి ప్రవాహానికి ఆటంకం తొలగింది. తొలి దశలో జీడిపల్లి, కృష్ణగిరి, పత్తికొండ, గాజులదిన్నె జలాశయాల్ని నింపుతారు. దీనివల్ల అనేక చెరువులకు నీళ్లు అందుతాయి. ఈ ప్రాజెక్టుతో కర్నూలు జిల్లాలో 77,094 ఎకరాలు, నంద్యాల జిల్లాలో 2,906 ఎకరాలు, అనంతపురంలో 1,18,000 ఎకరాలకు నీళ్లు అందనున్నాయి. ప్రస్తుతం వివిధ మార్గాల్లో నీళ్లు అందుతున్నా ఇంకా డిస్ట్రిబ్యూటరీల నిర్మాణం పూర్తి చేయాల్సి ఉంది. రెండో దశలో హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు చేస్తున్నారు. కొంతమేర మట్టి తవ్వకం పనులు ఉన్నాయి. 216.3 కిలోమీటర్ల నుంచి 400.5 కిలోమీటర్ల వరకు ఈ పనులు 5 ప్యాకేజీల్లో జరుగుతున్నాయి. ఇవి కాక పుంగనూరు బ్రాంచి కాలువలో 75 కిలోమీటర్ల మేర 2 ప్యాకేజీలుగా కుప్పం బ్రాంచి కాలువలోనూ లైనింగ్ పనులు చేస్తున్నారు. రెండో దశ పనుల్ని కూడా ఈ నెలాఖరుకు పూర్తి చేసి పుంగనూరు, కుప్పంలోని చివరి ఆయకట్టుకు నీళ్లిచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ ప్రాజెక్టుతో అనంతపురం జిల్లాలో మరో 2.27 లక్షల ఎకరాలు, కడప జిల్లాలో 37,500 ఎకరాలు, చిత్తూరు జిల్లాలో 1.40 లక్షల ఎకరాల మేర ఆయకట్టుకు నీరు అందించనున్నారు.
మొత్తంగా ఫేజ్ 1, ఫేజ్ 2 ద్వారా 6 లక్షలకు పైచిలుకు ఎకరాలకు సాగునీరు, 33 లక్షల మందికి తాగునీరు అందనుంది. దీనికోసం ప్రభుత్వం మొత్తం 3,890 కోట్లను ఖర్చు చేస్తోంది.